ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు డబల్ బెడ్రూమ్ ఫిట్టింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి హాల్ చూడండి. వైరింగ్ లూపింగ్ ఏం చేయలే, ఖాళీ మీకు చూపిస్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ తర్వాత నేను చూపిస్తా వైరింగ్ లూపింగ్ ఎట్లా చేసుకోవాలో. మీరు మనం మీరు ఎట్లా గుంజుతారో చూసుకోండి. First phase neutral earthing inverter అది గుంజేటప్పుడు మేము ఎల్లో రెడ్ ఇట్లా సంథింగ్ ఒక్కొక్క కోడింగ్ ఒక్కొక్కటి పెట్టుకోవడం, మీరు ఎట్లా పెట్టుకుంటారో అట్లా పెట్టుకోండి. బాత్రూమ్ బోర్డు, బాత్రూమ్కి మేము ఫోర్ స్క్వేర్ గుంజుతాం, బాత్రూమ్కి ఏసీకి. నెక్స్ట్ ట్వెల్వ్ మోడల్లో లైట్ ఆఫ్ వస్తానికి టూ పాయింట్ ఫైవ్ వాడతాం. మీరు ఏది వాడతారో కామెంట్ చేయండి. చూడండి friends, kitchen temple temple board ఇక్కడ side six model, kitchen board eight model, మిక్స్కి rice కుక్కర్కి సిక్స్ మోడల్, రెండు సాకెట్స్ వస్తాయి అంతే. Twelve model, light offs, A C off, fan off అలా వచ్చేస్తాయి. టూ వే. మేము మ్యాక్సిమం యాంకర్ పెయింట్ అవెల్స్ అవి వాడతాం. మీరు ఏది వాడతారో చూడండి, కామెంట్ చేయండి. ఎంసీబీ ఎట్లా లూపింగ్ చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ మనం సర్క్యూట్లు ఏ కలర్ గుంజుతామో అవన్నీ టేప్ వేసుకోవాలి. న్యూట్రల్ న్యూట్రల్ ఎల్లో ఇన్వర్టర్ వాడినాం మేము, అవి మెయిన్స్. మేము మెయిన్స్కి ఫోర్ స్క్వేర్ సిక్స్ స్క్వేర్ గుంజుతాం. మీరు ఏది గుంజుతారో కామెంట్ చేయండి. ఎర్తింగ్ ఎర్తింగ్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మేము అన్నీ పైన కలెక్షన్ ఇచ్చేసిన సర్క్యూట్లకి. పవర్ ఆన్ చేసిన చూడండి. స్టార్టింగ్ మెట్ల మీద, తర్వాత బెల్లు, హోల్డర్. చూడండి ఫ్రెండ్స్, పెయింట్ అయిపోయినాక ఫిట్టింగ్ చేసి ఉండే. మీరు మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేస్తే టూ కే వస్తుంది. Kitchen board six model.
టెంపుల్ బోర్డు రెండు హోల్డర్లు, టెంపుల్ ఒక box four model. Bedroom bathroom board, బాత్రూంలో ఒక holder, exit fan, geyser. Hall bedroom ఇది. బెడ్రూమ్లో twelve model, two way board. Next ఇంకొక bedroom, twelve model, bathroom board, geyser, exit fan, light, two way two way A C. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.